ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ టీ చేసుకొని తాగండి, హెల్త్కి చాలా మంచిది. రెగ్యులర్గా తాగే టీ కంటే ఇది డిఫరెంట్గా చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టీ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya videos. మందారం టీ చేస్తున్నాను. ఈ టీ చేయటానికి నాలుగు లేదా ఐదు మందారం ఫ్రెష్ పూలు తీసుకొని పైన కాడ కింద కాడ అవన్నీ తీసేసి ఒక్కొక్క రెక్కగా ఇలా చించుకొని నీళ్ళల్లో వేసుకోండి. మందారం పువ్వుని నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఈ మందారం పువ్వు కూడా ఇలా నాటు మందారం పువ్వు అయితే బాగుంటుంది హైబ్రిడ్ కంటే కూడా. ఇందులో చాలా రకాల మందారాలు ఉంటాయి కదా, మీకు ఏవి దొరికితే ఆ మందారాలతో చేసుకోండి. కానీ ముఖ్యంగా నాటు మందారాలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసుకుని అందులో ఒక టీ స్పూన్ సబ్జా గింజలు తీసుకొని ఇలా వాటర్ వేసుకొని నానబెట్టుకుని మన టీ అయ్యేతలకి ఇవి కూడా నానిపోతాయి. దీన్ని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులో హాఫ్ లీటర్ వాటర్ పోసుకోండి, లేదంటే త్రీ కప్స్ వరకు వాటర్ పోసుకోండి. వాటర్ కూడా బాగా బాయిల్ అవ్వాలి. ఇవి కొంచెం మరగడం స్టార్ట్ అయినాక ముందుగా వాటర్లో వేసుకున్న మందారం పువ్వు రెక్కల్ని తీసుకొని వేసుకొని బాగా మరగపెట్టుకోవాలి. ఇవి మరిగేలోగా ఒక బౌల్ తీసుకొని టీకి సరిపడా రుచికి తగినంత బెల్లంని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను అల్లం మురబ్బ బెల్లం తీసుకుంటున్నా. ఇందులోనే అల్లం మిరియాలు అవన్నీ ఉంటాయి, అందుకని నేను టీలు అయితే సపరేట్గా వేసుకోవట్లేదు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బెల్లం లేదు అనుకుంటే నార్మల్ బెల్లం తీసుకోండి. టీ మరిగేటప్పుడు అందులో ఒక ఇంచ్ అల్లం నాలుగైదు మిరియాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. టీ కొంచెం ఇలా కలర్ చేంజ్ అయినాక ముందుగా కట్ చేసుకున్న బెల్లాన్ని వేసుకొని బాగా మరిగించుకోవాలి. అల్లం మిరియాలు వేసుకొని చేసుకొని టీ తాగటం వల్ల కోల్డ్ కాఫ్ కూడా తగ్గుద్ది. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, వాతావరణం కూడా చేంజ్ అవుతుంది కదా. ఇలా న్యాచురల్ పద్ధతిలో టీ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. చలికి వేడివేడిగా బాడీ ఎచ్చగుంటుంది. అలాగే మందార టీ తాగటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ టీ తాగటం వల్ల చర్మం కాంతివంతంగా ఉంటుంది, అలాగే జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది. టీ బాగా మరిగినాక ఒక బౌల్ మీద ఇలా కాటన్ క్లాత్ వేసుకొని టీ వడకట్టుకోవాలి. చెప్పాను కదా, ఈ టీ తాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఋతుస్రావం చాలా కరెక్ట్గా ఉంటుంది. చాలా మందికి ఇర్రెగ్యులర్గా ఉంటాయి కదా, అలాంటి సమస్యలు ఏవీ లేకుండా ఉంటాయి. ఈ టీ తాగటం వల్ల కాలేయం పనితీరు బాగా పనిచేస్తుంది, అలాగే రక్తాన్ని బాగా శుద్ధి చేస్తుంది. ఏవేవో టీ చేసుకొని తాగడం కంటే ఇలా న్యాచురల్గా హెల్తీగా టీ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఇలా వడకట్టుకున్నాక సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవటమే. ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకోండి. మీకు ఒకవేళ సబ్జా గింజలు వేసుకోవడం ఇష్టం లేదనుకుంటే అవాయిడ్ చేయొచ్చు, కానీ సబ్జా గింజలు కూడా హెల్త్కి చాలా మంచిది. సర్వ్ చేసుకున్న ప్లేట్లు ఇలా మందారం టీ పెట్టుకొని కొంచెం మందారం కాడలతోటే నేను డెకరేషన్ చేస్తున్నా, లుక్ బాగుంటుందని. టీ ఎంత మంచిదైన ప్రజెంటేషన్ కూడా చాలా అందంగా ఉండాలి. ఇలా మందారం పువ్వుకుండే ఈ కాడని ఇలా మధ్యలో పెట్టేసిన చూడడానికి లుక్ బాగుంటుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న న్యాచురల్ మందారం టీ రెడీ. మీరే చేసుకొని తాగండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching.